త్రయోదశాధ్యాయము. కార్తీక ద్వాదశి మాహాత్మ్యము, సువీర శృతకీర్తి కథ. వశిష్ఠుడు ఇలా చెబుతున్నారు. జనక మహారాజా, కార్తీక మాసమునందు చేయతగిన ధర్మములను చెబుతాను. నీవు స్వచ్ఛమైన మనస్సుతో విను. ఆ ధర్మములన్నీ కూడా ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవి అన్నీ కూడా చేయతగినవి. ఇది నిజము. సంసార సముద్రము నుంచి దాటకోరేవారు, నరక భయము గలవారు ఈ ధర్మములను తప్పక చేయవలెను. కన్యాదానం తులాస్నానం శిష్టపుత్రోపనాయనం విద్యావస్త్రాన్నదానాని ఊర్జే శస్తాని భూపతే. అంటే కార్తీక మాసమునందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయించటము, ధనమునివ్వడము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమునందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము చేయించిన ఎడల, ఆ వారికి దక్షిణ ఇచ్చిన ఎడల అనేక జన్మములలోని పాపములన్నీ నశించిపోతాయి. తన ద్రవ్యమును ఇచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటువే చేయబడిన గాయత్రి జప ఫలమును వలన పంచమహాపాతకములన్నీ భస్మమైపోతాయి. గాయత్రి జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పడానికి నాకు శక్యము కూడా కావడం లేదు. పదివేలు తాటంకములను త్రవ్వించే పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు నూరు బావులు త్రవ్వించిన పుణ్యము, నూరు తోటలు వేయించిన పుణ్యము ఒక్క బ్రాహ్మణునకు ఉపనయనము చేయించితే ఆ పుణ్యములో పది ఆరో వంతు కూడా సరిపోదు. కార్తీక మాసమునందు ఉపనయన దానాన్ని చేసి తరువాత మాఘమాసమునందు కానీ వైశాఖమాసమునందు కానీ ఉపనయనమును చేయించవలెను. సాధువులు శ్రోత్రియులు అయిన బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలము కలదని ధర్మవేత్తలైన మునులు చెప్పారు. ఆ ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమునందు చేయవలెను. అట్లా చేసిన ఎడల కలిగే ఫలమును చెప్పటము భూమి యందు కానీ స్వర్గమునందు కానీ ఎవ్వనికి సాధ్యం కాదు. కార్తీక మాసమునందు ధనమును ఇచ్చి బ్రాహ్మణునకు ఉపనయనాన్ని వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము కలుగుతుంది. ఆ కార్తీక మాసమునందు కన్యాదానము ఆచరించేవాడు తాను పాప విముక్తుడవుతాడు. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తిని కలిగించిన వాడవుతాడు. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు, చెబుతాను విను. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడు అనే ఒక రాజు కలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడిన వాడై రాజభ్రష్టుడై అర్థోవా ఏష ఆత్మనోన యత్పత్ని అను శత్రుక్త ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించటానికై చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. ఆ అరణ్యమునందే రాజు భార్య కందమూలాదులు భక్షిస్తూ కాలాన్ని గడుపుతూ ఉన్నారు. అట్లా ఉండగా భార్య గర్భవతి అయింది. నర్మదా తీరమునందు రాజు పర్ణశాలను నిర్మించాడు. ఆ పర్ణశాల యందే ఆమె ఒక సుందరి అయిన ఒక కన్యను కన్నది. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందులో సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలుచుకొని తన పురాకృత పాపాన్ని స్మరించుకుంటూ బాలికను కాపాడుతూ వస్తున్నాడు. తరువాత పూర్వపుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధి నొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ చూసేవారికి నేత్రానందకారిణి అయి ఉన్నది. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరాల వయస్సు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇలా ఉన్న ఆ కన్యకను చూసి ఒక మునికుమారుడు, సువీరా, నీ కూతురును నాకిచ్చి వివాహం చెయ్యి అని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారక, నేను దరిద్రుడను కాబట్టి నేను కోరినంత ధనాన్ని నీవిస్తే కనుక ఈ కన్యను నీకిస్తాను అన్నారు. ఓ జనక మహారాజా, ఆ మాటను విని మునికుమారుడు ఆ కన్య యందు కోరికతో రాజుతో ఇలా అంటున్నారు. దాస్యామి ద్రవిణం భూరి రాజంతే హంతపోబలాత్ తేన తే రాజ్య సౌఖ్యాని భవిష్యంతి న సంశయః ఇతి శ్రుత్వా వనే రాజా ఓమిత్యాహ ముదాన్వితః. ఓ రాజా, నేను తపస్సును చేసి సంపాదించి బహుధనమును నీకు ఇస్తాను. దానితో నీవు రాజ్యమునందుండే సుఖములను పొందాలని మునికుమారుడిగా నేను ఆశిస్తున్నాను. ఆ మాటలను విని రాజు ఎంతో సంతోషించి అలాగే చేస్తాను అన్నారు. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమునందే తపమును ఆచరించి బహుధనాన్ని సంపాదించి ఆ ధనమంతా రాజునకిచ్చారు. ఆ రాజు ఆ ధనమంతా గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునికి తన కూతురునిచ్చి తన యొక్క గృహ్య సూత్రమునందు చెప్పబడిన ప్రకారంగా వివాహము అరణ్యమునందే చేశాడు. ఆ కన్య వివాహము కాగానే భర్త వద్దకు చేరుకున్నది. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతోటి తాను తన భార్య జీవిస్తూ ఉన్నారు. రాజు భార్య తిరిగి ఇంకొక కుమార్తెను కన్నది. రాజు దాన్ని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన యెడల నాకు చాలా ద్రవ్యము వస్తుంది, దానితో నా జన్మమంతా కూడా గడుస్తుంది అని సంతోషిస్తున్నాడు. రాజులా తలుస్తూ ఉండగా పూర్వపుణ్యవశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాల యందు ఉంటున్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును చూశారు. చూసి కౌండిన్య గోత్రోద్భవుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వరవు, ఈ అరణ్యమునందు ఎందుకుంటున్నావు చెప్పు అని అడిగారు. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్యా వియోగముతో సమానమైన వియోగము వేరొకటి లేదు. కాబట్టి దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భుజిస్తూ ఈ వనమునందే నివాసము చేస్తూ కాలం గడుపుతున్నాను. ఈ అరణ్యమునందే నేను పర్ణశాలలో కుమార్తెను కన్నాను. ఆ చిన్నదాన్ని యవ్వనము రాగానే ఒక మునికుమారునికి ఇచ్చి బహుధనాన్ని గ్రహించి వివాహము చేసి ఆ ధనముతో సుఖంగా జీవిస్తున్నాను. ఇంకా నీకేమి వివరము కావాలో కోరు, చెబుతాను అని అన్నారు. అలా రాజు వాక్యాన్ని విని యతి ఇలా అన్నారు. ఓ రాజా, ఎంత పని చేశావు! మూఢుని వలె పాపములను సంపాదించుకున్నావే. కన్యాద్రవ్యము చేత జీవించేవాడు యమలోకమునందు, అసిపత్రవనమునందు, నరకమునందు నివసిస్తాడు. కన్యాద్రవ్యము చేత దేవఋషి పితరులను తృప్తి చేస్తున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమునందును ఇతనికి పుత్రులు కలుగకుండా శాపాన్నిస్తారు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనము చేసే పాపాత్ముడు రౌరవ నరకాన్ని పొందుతాడు. సమస్తమైన పాపాలకు ప్రాయశ్చిత్తము చెప్పబడింది, కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎక్కడా చెప్పి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమునందు శుక్లపక్షమునందు ఈ రెండవ కూతురుని బంగారు ఆభరణాలతో అలంకరించి ఈ కన్యకను దానమునిచ్చి వివాహం చెయ్యి అని మంచి మాట చెప్పారు. కార్తీక మాసమునందు విద్యా తేజశీలయుక్తుడైన వరుణకు కన్యాదానం చేసినవాడు, గంగాది సమస్త తీర్థములయందు స్నానాధికములు చేసినవాడు పొందే ఫలము యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసినవాడు పొందే ఫలాన్ని సమానంగా పొందుతాడు. ఇలా యతి చెప్పగా ఆ రాజు సకల ధర్మవేత్త అయిన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇలా అంటున్నాడు. ఓ బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రాధారాదులు, గృహ క్షేత్రాదులు, వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహాన్ని సుఖపెట్టి భోగించాలి. కానీ ధర్మమేమిటి? పుణ్యలోకమేమిటి? దానమేమిటి? ఫలమేమిటి? ఎలాగైనా ధనాన్ని సంపాదించి భోగించటమే ముఖ్యం. నా ఈ రెండో కూతుర్ని పూర్తిగా ద్రవ్యమిచ్చేవారికే నేను సుఖములను పొందడం కోసంగా ఈమెను విక్రయిస్తాను. నీకెందుకు? నీ దారిన నువ్వు పో అని యతీశ్వరుణ్ణి పంపించివేశాడు. ఆ మాట విని యతి స్నానము కోసం నర్మదా నదికి వెళ్ళి తరువాత కొంతకాలానికి ఆ అరణ్యం నందే సువీరుడు మృతి నొందాడు. యమదూతలు పాశములతో వచ్చి రాజును కట్టి యమలోకానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ యముడు వానిని చూసి కళ్ళెర్ర చేసి అనేక నరకముల యందు యాతనలను పొందించి అసిపత్రవనమునందు రాజును, రాజు పితరులను కూడా దండించాడు. అసిపత్రవనము అనగా కత్తులే ఆకులుగా ఉన్న వృక్షములతో కూడిన చిక్కటి వనం అన్నమాట. ఆ సువీరుని వంశమునందు శృతకీర్తి అనేవాడు సమస్త ధర్మములను నూరు యజ్ఞములను చేసి ధర్మముగా రాజ్యపాలన కావిస్తూ ఉన్నాడు. స్వర్గానికి పోయి ఇంద్రాదుల చేత కూడా సేవించబడుతూ ఉన్నాడు. ఆ శృతకీర్తి సువీరుని పాపశేషము చేత స్వర్గము నుంచి తాను కూడా నరకాన్న పడి యమయాతనను పొందుతూ ఒకరోజు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను కూడా యమలోకమునందు ఉంచారు అని విచారిస్తూ ధైర్యము తెచ్చుకుని యమునితో ఇలా అంటున్నాడు.
సర్వాన్ని తెలిసిన ఓ ధర్మరాజా, ఓ యమా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపము చేయని నాకు ఈ నరకం ఎందుకు వచ్చింది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినాయా? ఇది కాక స్వర్గమునందున్న నాకు నరకమున పడటానికి ఏమి చేశానని నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు అని అడిగాడు శృతకీర్తి. శృతకీర్తికి అప్పుడు యముడు ఇలా చెబుతున్నారు, నీవన్నమాట సత్యమే, కానీ నీ వంశస్థుడు సువీరుడు అనేవాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు కూడా స్వర్గస్థులైనా సరే నరకమునందు మళ్ళీ రాబడ్డారు. తర్వాత భూమి యందు దుష్టయోనుల్లో జన్మిస్తారు. ఆ శృతకీర్తి ఈ మాట విన్నాడు. సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది కదా, నర్మదా నదీ తీరమునందు పర్ణశాలలో తల్లి వద్దనే ఉన్నది. దానికి ఇంకా వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వల్ల ఈ దేహముతోనే అక్కడికి పోయి అక్కడున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమునందు ఆ కన్యను యోగ్యుడైన వరుణకిచ్చి కన్యాదానము చేసి పెండ్లి చేయి. కార్తీక మాసమునందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరుణకిచ్చేవాడు లోకాధిపతి అవుతాడు. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తం. అట్లా కన్యాదానము చేయటానికి కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమునిస్తే కనుక ఆ ధనదాతయు లోకాధిపతి అవుతాడు. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులనిచ్చి కన్యకను తీసుకుని వరుణకిచ్చి వివాహము చేస్తే అది కన్యాదాన ఫలాన్ని ఇవ్వగలుగుతుంది. కాబట్టి నీవు శీఘ్రంగా వెళ్ళి బ్రాహ్మణులకు కన్యామూల్యమునివ్వు. దానిచేత నీ పితరులందరూ సంతృప్తి నొంది నిత్యము సంతోషిస్తారు. శృతకీర్తి యముని మాట విని అట్లాగే అని యమునకు వందనము చేసి నర్మదా తీరమునందున్న కన్యను సువర్ణాభరణములతోటి కార్తీక శుక్లపక్షమునందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేశారు. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖంగా ఉన్నాడు. తరువాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చాడు. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయారు. తానును యథాగతముగా స్వర్గమునకు చేరుకున్నాడు. కాబట్టి కార్తీక మాసమునందు కన్యాదానం ఆచరించేవాడు విగత పాపుడు అవుతాడు. ఇందులో సందేహమే లేదు. కన్యామూల్యమును ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహానికి సహాయము చేస్తే వారి పుణ్యమునకు అంతమే లేదు. కార్తీక మాసం నందు కార్తీక వ్రతం ఆచరించేవాడు హరి సాయుధ్యాన్ని పొందుతాడు. ఇది నిజము. నా మాట నమ్ము. ఇది శ్రీ స్కాందపురాణే Karthika Mahatmye త్రయోదశోధ్యాయః సమాప్తః.